అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లా కేంద్రంలో అయితే మూడు రోజుల వేడుకలు అయితే ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. అసలు ఈ ఈ వేడుకల్లో ముఖ్య ఘట్టం ఏంటి ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ ఈ మూడు రోజుల తంతును పూర్తి చేస్తున్న పూజారి మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అయ్య గారు. అసలు ఈ శ్రీరామ యాగం ముఖ్య ఉద్దేశం ఏంటి?
నమస్కారం అండి. జై శ్రీమన్నారాయణ.
మొదటి రోజు ఏ ఏం చేస్తారు?
మనము ఎన్నో సంవత్సరాల నుంచి సుమారు ఒక ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం మనకు రేపటి రోజున ఆవిష్కృతం అవుతోంది. అయోధ్య రామమందిర ప్రతిష్టా కార్యక్రమం అనేటువంటిది ప్రతి హిందువు కూడా గర్వించదగ్గ విషయం. అది మనందరికీ గొప్ప పండుగ. ఆ పండుగను ప్రతి ఇంటిలో ప్రతి గడపలో జరుపుకోవాలి. మన మన క్షేత్రం కూడా అయోధ్యగా మారాలనే ఉద్దేశం చేత మన ప్రేమ్సాగర్ రావు గారు, మన స్థానిక ఎమ్మెల్యే గారు ఈ మంచిర్యాల పట్టణాన్ని కూడా అయోధ్య వెళ్ళలేని వారు కూడా ఇక్కడ ఈ క్షేత్రాన్ని అయోధ్యగా ఈ మూడు రోజులు భావించాలనేటువంటి ఉద్దేశం చేత శ్రీరామాయణ మహాయజ్ఞం అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేసి ఆ యాగ ఫలితాన్ని ఉండబడేటువంటి పట్టణ వాసులందరికీ కూడా, ఈ జిల్లా వాసులందరికీ కూడా అందజేయాలనే ఉత్కృష్టమైనటువంటి రామాయణ మహాయాగాన్ని ప్రారంభం చేశారు. నిన్నటి రోజున అద్భుతమైనటువంటి శోభాయాత్ర కార్యక్రమాన్ని జరుపుకొని అగ్ని ప్రతిష్ఠ, పంచసూక్తాది హవన కార్యక్రమాలు నిన్నటి రోజున, నిన్నటి సాయంకాలం కూడా అద్భుతమైనటువంటి వేద పారాయణలు, అలానే ఉపనిషత్ పారాయణాది కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు నిన్న సాయంకాలం జరిగాయి. ఈ రోజున రామాయణ మహాహవన కార్యక్రమము, అలానే మనకు లక్ష్మీనారాయణ హృదయము, అలాంటి కార్యక్రమాలు ఈ రోజున ఉదయం జరగబోతున్నాయి. మనకు సాయంకాలం దీపోత్సవం అంటే ఒక్కరు చేసుకునేటువంటి వేడుక కాదు ఇది, పండుగలా చేసుకునేటువంటి వేడుక. అందరూ కలిపి కనుక ఈరోజు సాయంకాలం కూడా దీపోత్సవ కార్యక్రమాన్ని జరిపిస్తూ ఉన్నారు. అలానే రేపటి రోజున గండభేరుండ నృసింహ యాగం అనేటువంటిది అద్భుతమైనటువంటి యాగం. దృష్టి దోషాలు తొలగిపోయి అయోధ్య రాముడు ఎల్లప్పుడూ స్థిరంగా ఉండి రామరాజ్య పరిపాలన జరగాలనేటువంటి ఉద్దేశం చేత గండభేరుండ నృసింహ యాగాన్ని, సీతారామ కళ్యాణాన్ని జరిపించదలిచారు ప్రేమసాగర్ రావు గారు. అద్భుతంగా సుమారు ఒక ముప్పై మంది ఋత్వికుల చేత ఆ ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది.
మొదటి రోజు మహాగణపతి పూజ చేశారు, దాని ఫలితం ఎలా ఉంటుంది?
మొదటి మొదటి రోజున మొదటి రోజున విశ్వక్సేన ఆరాధన, మహాగణపతి పూజా కార్యక్రమం జరిగిందంటే ఏ కార్యక్రమాన్ని జరిపించాలన్నా కూడా ముందుగా ఆదిదేవుడైనటువంటి విశ్వక్సేనుడి అనుగ్రహం, గణాధిపతి అనుగ్రహం ఉండి ఆ ఇద్దరి అనుగ్రహం చేత ఏ కార్యక్రమమైనా ఫలితం నిర్విఘ్నంగా జరగాలని జరిగేటువంటి అయోధ్య రామమందిర ప్రతిష్టా కార్యక్రమం విజయవంతం కావాలని, ఆ గణపతి అనుగ్రహం అందరికీ ఉండాలని, ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఉండాలని గణాధిపతి హవన కార్యక్రమాలు జరిపించారు.
ఈరోజు జరిగే యాగంలో ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు దీని ఫలితం ఎలా ఉంటుంది?
ఈ రోజున ఈ రోజున రామాయణ మహాయాగం అంటే రాముణ్ణి మనం కొలిచేటువంటి రోజు. రామ జపం జరుగుతోంది మనకు మూడు రోజులుగా. అందులో భాగంగా ఈ రోజున రాముడికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలతోటి, ముఖ్యమైనటువంటి మంత్రాలతోటి ఈ రోజున హవనం జరుగుతుంది. మామూలుగా పారాయణ చేయడం అనేది గొప్ప విషయం, కానీ హోమంలో జరగమనేటువంటి చాలా గొప్ప విషయం. మనకు పారాయణతో పాటుగా హవనం జరగాలి. ఎక్కడైతే యాగం హోమం జరుగుతుందో ఆ ఫలితం ఆ ప్రాంతమంతా కూడా మనం చెప్పలేనంత విధంగా అభివృద్ధి పథంలో కొనసాగుతుంది ఆ యాగ ఫలితం చేత. కనుక ఈ రోజున లక్ష్మీనారాయణ హృదయంతో పాటుగా సంక్షేప రామాయణ హవనాది కార్యక్రమాలు కూడా ఈ రోజున జరగబోతున్నాయి.
అంటే చివరి రోజు మనం సీతారాముల కళ్యాణం చేస్తున్నాము, యాగం కూడా పూర్తవుతుంది ఆ రోజు. ఈ యాగం పూర్తయిన తర్వాత చేసిన వారికి కానీ చూసిన వారికి కానీ ఎలాంటి ఫలితాలు రావచ్చు, దాని గురించి కొంచెం వివరించండి.
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా రేపటి రోజున చివరి రోజు, ఆ రోజు గండభేరుండ సుదర్శన నారసింహ హోమం జరుగుతుంది. అంటే ఎక్కడైనా కూడా ఈ రోజుల్లో ప్రతి దాంట్లో కూడా అందరికీ కూడా ఈతి బాధలు, గోచార ఫలితాలు, గ్రహచారాల పరంగా కానీ దృష్టి దోషాలు కానీ ఎక్కువగా ఈ కలియుగంలో ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రబలిల్లుతున్నాయి. కానీ అవన్నీ తొలగిపోవాలంటే సుదర్శన నారసింహస్వామి అనుగ్రహం ఉండాలని గండభేరుండ సుదర్శన నరసింహ యాగం జరుగుతోంది. రేపు సీతారామ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. గండభేరుండ సుదర్శన నరసింహయాగ ఫలితం ద్వారా ఈ ప్రాంతమంతా కూడా తెలియని ఈతి బాధలున్నా, గోచార ఫలితాలున్నా, దృష్టి దోషాలున్నా కూడా అందులో పాల్గొన్న ప్రతి ఒక్క భక్తుడికి ఆ ఆ ఫలితం ద్వారా వారికి ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి, ముఖ్య ఉద్దేశం ఈ యాగ ఫలితం ఈ ప్రాంతవాసులందరికీ కూడా అందించి వారందరూ కూడా సుఖశాంతులతోటి ఎటువంటి కష్టాలు లేకుండా వారంతా కూడా ఈతి బాధలు లేకుండా చక్కటి సకాలంలో వర్షాలు పడుతూ ఉండబడేటువంటి అంతా కూడా సుభిక్షంగా ఉండాలని ప్రేమసాగర్ రావు గారు ఇది వారి గృహంలో కాకుండా ఈ మంచిర్యాల ప్రాంతంలో నడి మధ్యలో ఈ యాగం చేస్తే అందరికీ కూడా ఈ ఫలితం అందుతుంది అని వారు తప్పకుండా ఇక్కడే చేయాలని సంకల్పించి ఈ ప్రాంతాన్నంతా కూడా ఈ జిల్లా వాసులకు ఆ యాగ ఫలితాన్ని అందజేస్తున్నారు. ఆ యాగ ఫలితం ద్వారా సీతారామచంద్రస్వామి అనుగ్రహం ద్వారా, సుదర్శన నారసింహస్వామి అనుగ్రహం ద్వారా వారందరూ కూడా ప్రశాంతమైనటువంటి జీవనాన్ని కొనసాగించి రామరాజ్య పరిపాలన వారందరికీ కూడా అందాలని ఆ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నారు.
అంటే అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం జరుగుతుంది, దేశమంతా ఒక భక్తి భావన. తెలంగాణలోనే ఈ మూడు రోజుల తంతును నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా జరుగుతలేదని నేను అనుకుంటాను. ఎట్లా వస్తారు?
అదే చెప్పాను ఇంత అయోధ్య రామ మందిర ప్రతిష్ఠ అనేటువంటిది ప్రతి ఒక్కరూ కూడా రోమాంచితమయ్యేటువంటి రోజు. అంటే ప్రతి ఒక్కరు కూడా ఎన్నో సంవత్సరాల కల రేపు నెరవేరబోతుంది. మనమందరం కూడా హృదయాలన్నీ కూడా ఉప్పొంగేటువంటి రోజు. అటువంటి రోజును ఇంకా అద్భుతంగా జరపాలని, అంటే ఎక్కడ లేని విధంగా ఇటువంటి కార్యక్రమాన్ని మంచిర్యాల పట్టణ వాసులందరికీ కూడా అందజేయాలని, ఆ యాగం యొక్క ఫలితాన్ని ఇక్కడనే మనకు మరొక అయోధ్యను వారు చూపించాలనే ఉద్దేశం చేత ఎంతో గొప్పగా ఎంతో వ్యయ ప్రయాసల కొరిగి అయినా కూడా వారికి ఈ యాగాన్ని చూపించాలి, అందజేయాలని వారు సంకల్పించి, మీరు అన్నట్టుగా ఎక్కడ జరుగుతుందో లేదో తెలియదు కానీ మన మంచిర్యాల పట్టణంలో జరగాలని వారు సంకల్పించి కేవలం ఒక వారం రోజుల్లోనే ఇవన్నీ సంభారాలు చేకూర్చి అద్భుతమైనటువంటి యాగాన్ని వారు సమకూర్చి చేస్తున్నారు. వారు ఖచ్చితంగా అందరికీ కూడా ఈ యాగ ఫలితాన్ని అందజేస్తున్నారు. ఆ యాగ ఫలితం ద్వారా ఈ ప్రాంతమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతోటి జీవనాన్ని కొనసాగించాలని స్వామిని ప్రార్థన చేస్తున్నాం. మేము కూడా చక్కగా అయోధ్యలో ఉండేటువంటి రాముడి అనుగ్రహం మనమందరి మీద కూడా ఉండాలని ఆకాంక్షిస్తున్నాం.
అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా మీరు ఈ ప్రాంతవాసులైన ప్రజలకు, భక్తులకు మీరు ఏం చెప్పబోతున్నారు?
అయోధ్య రామ మందిరం అనేటువంటిది ప్రతి ఒక్క హిందువు సుమారు ఐదు వందల సంవత్సరాల కోరిక. అది మనం జీవితంలో మనం బతికి ఉండగా చూస్తామనుకున్నటువంటిది కాదు, అది నెరవేర నెరవేరింది ఈ రోజున. కనుక అందరూ కూడా చక్కగా రాముణ్ణి ఆరాధించండి, రాముడి అనుగ్రహానికి పాత్రులు కండి. ప్రతి ఇంటి యందు దీపారాధన చేయండి. ఈ రోజున సాయంకాలం ఇక్కడ సామూహిక దీపారాధన ఉంది, దీపోత్సవ కార్యక్రమం ఉంది, అందులో పాల్గొనండి, రామనామాన్ని జపించండి. రేపటి రోజున అంతా కూడా రామమయం అయిపోవాలని రాముడి కళ్యాణంలో పాల్గొనండి. చక్కగా రాముని అనుగ్రహానికి పాత్రులు కండి. రామచంద్రస్వామి పరిపాలన మనకు రాబోతుంది కనుక అందరూ కూడా చక్కగా ఆ రాముని అనుగ్రహాన్ని పాత్రులు కావాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
అంటే రేపు రామ రామ మందిర ప్రారంభోత్సవం తర్వాత భక్తులు కానీ ప్రజలు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏం పూజలు చేసుకోవాలి, వాళ్ళు ఒక వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది?
రేపు ఉదయం అందరూ కూడా చక్కగా తల స్నానాదులు చేసుకొని ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోండి. చక్కగా అందరూ మామిడాకు తోరణాలు కట్టుకోండి. ఇది పండుగ మనకు. చక్కటి పిండి వంటలు చేసుకోండి. రామచంద్రునికి మనకు తోచిన విధంగా పూజ చేసుకోండి. ఐదు దీపాలు వెలిగించండి. అన్ని రామచంద్రుడికి రామపారాయణం చేయండి. రామనామ జపాన్ని చేసుకోండి. ఇంట్లో చక్కగా అందరూ కూడా మీ దగ్గర ఉన్నటువంటి ఆలయాలకు కానీ ఇటువంటి క్షేత్రాలకు కానీ జరిగేటువంటి పూజా కార్యక్రమాల దగ్గరికి వెళ్ళి ఆ భజన కార్యక్రమాల్లో రామనామ స్మరణలో పాల్గొనండి. సాయంకాలం ప్రతి ఒక్కరూ కూడా ఇంటి యందు రెండు దీపాలు, తులసి కోట దగ్గర దీపము, ఇలా అన్ని ఐదు రకాల దీపాలను చక్కగా వెలిగించుకోండి. రాముడి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం.
తనకి అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా మంచిర్యాల జిల్లాలో మాత్రం పండుగ వాతావరణం నెలకొంది. మొత్తానికి తెలంగాణలోనే ఈ మూడు రోజుల తంతులు మాత్రం ఎక్కడ జరిగినట్టు మనకు సమాచారం ఉంది. ఖచ్చితంగా ప్రజలందరూ భక్తిభావంతో రేపు జరిగే ఆ కార్యక్రమంలో అందరైతే భ భక్తులు, ప్రజలు అందరూ అందరూ తమ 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 ఇళ్ళల్లో ప్రత్యేక పూజలు చేసుకొని ఏ ఏదైతే అక్షింతలు ఇచ్చారో ఆ అక్షింతలను ఆ పూజలో ఉంచుకొని వారు వాళ్ళ కుటుంబ సభ్యులకు చల్లుకున్నట్టయితే వారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారని చెప్పి మనతోటి పూజలు తెలిపారు. ఈ ఈ తంతు చేయడానికి మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగరరావు మాత్రం నడుము కట్టి ప్రజల క్షేమాన్ని కోరుతూ ఈ యాగంను, ఈ సీతారాముల కళ్యాణాన్ని జరుపుతున్నారు. వారికి ఆ దేవుడు దీవెనలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి మనతో పాటు పూజారులు తెలిపారు.